టాలీవుడ్లో ఒక కొత్త ట్రెండ్ మొదలైంది. సినీ ప్రముఖుల వారసులు నేరుగా వెండితెరపై హీరోలుగా అడుగుపెట్టకుండా కెమెరా వెనుక దర్శకత్వ విభాగంలో మెలకువలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ ట్రెండ్లో తాజాగా మాస్ మహారాజా రవితేజ కుమారుడు మహాధన్ భూపతిరాజు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కుమారుడు మనోజ్ రిషి చేరారు. వీరిద్దరూ అగ్ర దర్శకుడు సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా రాబోతున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ చిత్రం స్పిరిట్ సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్స్గా పనిచేస్తున్నారు. సినిమా పరిశ్రమలో ఇద్దరు అగ్రశ్రేణి కుటుంబాలకు చెందిన వారసులు ఈ విధంగా దర్శకత్వ శాఖలో శిక్షణ తీసుకోవడం టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. సాధారణంగా స్టార్ హీరోల వారసులు హీరోలుగానే ఎంట్రీ ఇవ్వాలని ప్రేక్షకులు, సినీ వర్గాలు భావిస్తుంటారు. అయితే మహాధన్ మాత్రం హీరోగా కాకుండా దర్శకత్వం వైపు మొగ్గు చూపడం ఆసక్తికరంగా మారింది. గతంలో రవితేజ కూడా తన సినీ ప్రయాణాన్ని హీరోగా కాకుండా మొదట అసిస్టెంట్ డైరెక్టర్గానే ప్రారంభించాడు. ఇప్పుడు ఆయన కుమారుడు అదే బాటలో ప్రయాణించడం విశేషం. మరోవైపు త్రివిక్రమ్ శ్రీనివాస్ కుమారుడు మనోజ్ రిషి కూడా తన తండ్రి అడుగుజాడల్లోనే దర్శకుడు కావాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పటికే రిషి గతంలో విజయ్ దేవరకొండ సినిమా కింగ్డమ్ సినిమాకు కూడా ఏడీగా పనిచేసిన అనుభవం ఉంది. ఈ ఇద్దరు యువ వారసులు కెమెరా వెనుక ఉండి సినిమా నిర్మాణంలోని ప్రాథమిక విషయాలను, సాంకేతిక అంశాలను క్షుణ్ణంగా నేర్చుకోవాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రూపొందుతున్న స్పిరిట్ సినిమా ఇండియన్ సినిమా హిస్టరీలో ఒక ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ వంటి చిత్రాలతో దేశవ్యాప్తంగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న సందీప్ రెడ్డి వంగ వర్కింగ్ స్టైల్ చాలా భిన్నంగా, అత్యంత వేగంగా ఉంటుంది. అలాంటి స్టార్ డైరెక్టర్ టీంలో భాగం అవడం మహాధన్, రిషి, మనోజ్లకు ఒక గొప్ప అవకాశంగా చెప్పొచ్చు. ఇంత పెద్ద బడ్జెట్తో అంతర్జాతీయ ప్రమాణాలతో తెరకెక్కుతున్న చిత్రంలో పనిచేయడం వల్ల వారికి సినీ నిర్మాణంలోని ఒత్తిడి, ప్రణాళిక, సాంకేతిక నైపుణ్యాలపై మెరుగైన అవగాహన లభిస్తుంది. ఈ అనుభవం వారి భవిష్యత్ సినీ కెరియర్కు పటిష్టమైన పునాది అవుతుందని అభిప్రాయపడుతున్నారు ఫ్యాన్స్. ఈ యువ వారసుల ఎంట్రీ టాలీవుడ్కు ఒక శుభ పరిణామంగా చెప్పొచ్చు. కేవలం వారసత్వంతో కాకుండా కష్టం విలువ తెలుసుకొని సినిమా నిర్మాణంలోని ప్రతి అంశాన్ని దగ్గరుండి నేర్చుకోవడం అనేది ఆరోగ్యకరమైన ట్రెండ్ను సూచిస్తుంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ కుమారుడు అకీరానందన్ కూడా దర్శకుడు సుజీత్ వద్ద ఓజీ సినిమాకు పనిచేయడం ఈ ట్రెండ్కు బలాన్నిచ్చింది. అలాగే తమిళంలో విజయ్ కొడుకు జాసన్ కూడా సందీప్ కిషన్ హీరోగా దర్శకుడిగా ఒక సినిమా చేస్తున్నాడు. బాలీవుడ్లో ఇప్పటికే షారూఖ్ ఖాన్ కొడుకు ఆర్యన్ దర్శకుడిగా మారాడు. ఇప్పుడు ఈ ట్రెండ్ టాలీవుడ్లో కూడా కనిపిస్తోంది. స్పిరిట్ లాంచ్ కార్యక్రమంలో చిరంజీవితో పాటు డైరెక్షన్ టీం దిగిన ఫోటోలో మహాధన్, రిషి కనిపించడంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. ఈ స్టార్ కిడ్స్ భవిష్యత్తులో దర్శకులుగా స్థిరపడతారా లేక నటులుగా మారతారా అనేది చూడాలి. కానీ ప్రస్తుతానికి వీళ్ళిద్దరూ దర్శకుడు సందీప్ రెడ్డి వంగ శిష్యరికంలో తన సినీ కెరియర్ను పటిష్టంగా ప్రారంభించారు.